samantha రెండో పెళ్లి కన్ఫర్మ్ అయిందా? నాగచైతన్యతో విడాకుల తర్వాత సింగిల్గానే ఉంటున్న samantha రీసెంట్గా మరోసారి ప్రేమలో పడిందనే టాక్ బలంగా వినిపిస్తోంది. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమూరుతో ఆమె ప్రేమలో ఉందని, వీరిద్దరూ సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని బీ టౌన్ కోడై కూస్తోంది. ఈ పరిస్థితుల నడుమ పెళ్లికి ముహూర్తం పెట్టారని తెలుస్తోంది. ఇటీవలి కాలంలో samantha రాజ్కి సంబంధించిన కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా లీక్ కావడంతో samantha రెండో పెళ్లి టాపిక్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరోవైపు samantha ఎక్కడికి వెళ్ళినా రాజ్ వెంటే కనిపిస్తున్నారు. samantha భుజంపై చేయి వేసి ఎంతో ఆప్యాయంగా నవ్వుకుంటూ రాజ్ వెళ్తున్న ఫోటో దుమారమే రేపింది. సరిగ్గా ఈ టైంలోనే మరో సెన్సేషనల్ న్యూస్ బయటకొచ్చింది. అదే samantha రెండో పెళ్లి. samantha రాజ్ నిడుమోరు మూడుముళ్ల బంధంతో ఒక్కటి కాబోతున్నట్టు తెలుస్తుంది. వీరి పెళ్లి ఆగస్టు నెలలో ఉంటుందని ప్రచారం జరిగినప్పటికీ samantha మాత్రం అక్టోబర్ నెలలో పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతోందట. అక్టోబర్ 6న పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉందట samantha. చైతు బిగ్ షాక్ ఇవ్వాలని samantha ఇలా ప్లాన్ చేసినట్లు వార్తలు ఊపందుకున్నాయి. samantha నాగచైతన్య పెళ్లి కూడా అక్టోబర్ 6నే జరిగింది. అందుకే samantha ఈ డేట్ ఫిక్స్ చేసుకుందని, ఎలాంటి హంగామా లేకుండా సాదాసీదాగా చర్చిలో రాజ్ samantha ఒక్కటి కానున్నారని సమాచారం. మరోవైపు తన కెరీర్ విషయమై ఎంతో జాగ్రత్తగా అడుగులేస్తుంది samantha. ఇకపై తాను ఛాలెంజింగ్ రోల్స్ మాత్రమే చేస్తానని అంటోంది. సినిమాల ఎంపికలో ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, తొందరపాటు ఉండదని చెప్పింది శామ్. గతంలో టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతున్న సమయంలోనే అక్కినేని వారింటికి కోడలిగా వెళ్ళింది samantha. నాగచైతన్య పెళ్లాడిన ఈ ముద్దుగుమ్మ 4 ఏళ్ల పాటు వైవాహిక బంధాన్ని కొనసాగించి ఆ తర్వాత బ్రేకప్ చెప్పడం, ఆ వెంటనే మయోసిటిస్ అనే వ్యాధి బారిన పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం చూసే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో samantha రెండో పెళ్లి మ్యాటర్ జనాల్లో హాట్ టాపిక్ అయ్యింది.